చీరలు కూడా, చీరలు కూడా
ఇదేంది ఇది?
చీరలు. చీరలు
ఇదేనా?
చీర కూడా ఒకటి వేసుకున్నట్టు. ఇక్కడ బ్యాగులు ఉన్నాయి, సేమ్ అదే విధంగా వాళ్ళు ఉంటాయి, అదే వీళ్ళు కూడా ఉంటాయి.
అది కూడా చెవిరెడ్డి, చెవిరెడ్డిది, చెవిరెడ్డిది. వీటి దొరుకుతాయి కదా మనకు. భార్య.
వేరే ఇంకో 3 గోడౌన్స్ ఉన్నాయి. ఆ 3 గోడౌన్స్లో లోపల సీల్ చేసిన మెటీరియల్ ఉంది. ఆ మెటీరియల్ కూడా కంపల్సరీగా ఓపెన్ చేయాలి, ఎందుకంటే మాకు అనుమానాలు ఉంది లోపల క్యాష్ ఉన్నట్టు. ఆ బాక్సెస్ ఓపెన్ చేసి మా ముందర election commission వచ్చి ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కూడా ఇమీడియట్గా ఫ్లయింగ్ స్క్వాడ్ రావాలా. ఆర్ఓ ఎవరైతే ఆర్డీఓ ఉన్నాడో అతను కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రెస్ మిత్రులు కోరుతున్నాం, కంపల్సరీగా ఇది లైవ్ వేయండి, టెలికాస్ట్ చేయండి. డంప్ 2 దొరికింది, డంప్ 3, 4, 5 కూడా ఉంది. అది ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది కూడా చేస్తున్నాం. నెక్స్ట్ యోగానంద్ కాలేజ్లో కూడా మెటీరియల్ ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళు పెట్టుకొని నడుపుతున్నట్టు. అది కూడా మనుషులు పంపించున్నాం, అక్కడి నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో 1 by 1 మీకు ఇస్తాం.